హాయ్ తమ్ముడు, హలో, ఎలా ఉన్నారు? దేవుడు ఇలా నడిస్తే వెళ్తుంటే మీతో మాట చెప్పాలని ప్రేరేపణ కలిగించాడు. అందరూ బాగున్నారా? మరి పాపంలో పడిపోయిననే దిగుల్లో నీవు ఉన్నావా? శాపానికి గురవుతున్నాననే చింతలో నీవు ఉన్నావా? మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదటి పేతురు పత్రిక 5 అధ్యాయం, నీ చింత యావత్తు ఆయనలో వేయండి అని వాక్యం సెలవిచ్చినట్లుగా, మరి నీ పాపాన్ని పోగొట్టే దేవాతి దేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు మనకున్నాడు. ఆయన పేరే యేసు. కాబట్టి ఈ యేసుక్రీస్తు ప్రభువాన్ని గూర్చి దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు ఒక చక్కటి చరణాన్ని మన కోసం రచించిన వారే ఉన్నారు. నీ పాప శాపాలు నీ సర్వ పోసి కొన్నట్టి శ్రీ యేసు దేవుడు ముందు నీ కీడు పోగొట్టి నీకెన్నీయో మేలు సంపాదన చేసి సర్వోపకారుడు. దేవుండు మానవుడు దివిలోన భూమిలోన నువ్వు చూడనే వద్దు. ప్రభు యేసు నీ బట్టి పరిశుద్ధుడవు నీవు. ఆయనను జూచిన అంతయు సరియౌను, ఆయనను జూచిన అంతయు సరియౌను. సరే, ఎంత చక్కటి మాటలు. పరిశుద్ధ గ్రంథంలో జక్కయ్య కూడా ఆయన చూశాడు కదా, పరిశుద్ధుడు అయిపోయాడు. పాపాత్మురాలైన స్త్రీ ఆయన వైపు రాగానే, ఆయన చూడగానే ఆమె పాపాలు కూడా తొలగిపోయి పరిశుద్ధురాలయ్యింది. కాబట్టి ఫ్రెండ్, నీకోసమే, తమ్ముడు, ఓ చెల్లి, నీకోసమే ఈ మాటలు. కాబట్టి ప్రభు యేసుని నమ్ముకో, పరిశుద్ధులుగా జీవించు. పరిశుద్ధుల గుంపులో నువ్వు నేను ఉండాలనేది నా ఆశ. Thank you. అందరికీ మరనాత. Praise the Lord.